Hello people, welcome to Miles and Smiles. ఈరోజు మనము తూర్పుగోదావరి జిల్లాలోని తుని పట్టణానికి సమీపంలో అర్బాకులు కొండపై శక్తి స్వరూపిణిగా భక్తుల హృదయాల్లో కొలువై ఉన్న అమ్మవారు శ్రీ తలుపులమ్మ తల్లి. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయము కోరికలు తీరే క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అమ్మవారు కొండపై వెలసి భక్తుల మొక్కుబడులను స్వీకరించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ దేవస్థానానికి చేరాలంటే భక్తులు కొండదారిలో ప్రయాణిస్తూ భక్తిభావంతో ఆలయానికి చేరుకుంటారు. కొండపైకి వెళ్ళే దారిలో ప్రకృతి అందాలు, పల్లపు వీధుల శాంతత, ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర లాంటిదే. అమ్మవారికి అర్పించే బలి పూజలు, కోడిపందాలు ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తాయి. ప్రజలు నమ్మకము కలిగి తమ మొక్కుబడులు తీర్చుకున్న తర్వాత తల్లి ఆశీస్సులు తీసుకుంటారు. పౌర్ణమి, అమావాస్య, ఉగాది, శివరాత్రి లాంటి ప్రత్యేక పండుగ సందర్భాలలో ఇక్కడ జాతర వాతావరణం నెలకొంటుంది. వేలాది మంది భక్తులు ఒకేసారి అమ్మవారిని దర్శించుకుంటారు. కొండపై వాహనాల ద్వారానే వెళ్ళవచ్చు. తుని నుండి సుమారు 10 కిలోమీటర్లు మాత్రమే దూరము. ఒకసారి అయినా ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించండి. తల్లి ఆశీస్సులతో మీ జీవితంలో వెలుగులు నిండుతాయి. ఓం శ్రీ తలుపులమ్మ తల్లికి జై. Thank you for watching. Like, share and subscribe.